Welcome back to our channel. నేను మీ వేదానండి. నేను ఈరోజు చేయించబోయేది టమాటా పప్పు చేస్తున్నాను. టమాటా పప్పు ఎలా చేయాలో నా స్టైల్లో నేను ఎలా చేస్తానో ఒకసారి చూసేసేయండి. చాలా ఈజీగా టేస్టీగా ఏవేవి ఇంగ్రీడియంట్స్ వేసుకోవాలో నేను చూపిస్తానండి. చాలా బాగుంటుంది టమాటా పప్పు. తక్కువ ఇంగ్రీడియంట్స్ అయినా చాలా కమ్మగా టేస్ట్గా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాంటి ఆకుకూర పప్పులే కాకుండా ఇలాగా టమాటా పప్పుగా నా స్టైల్లో చేసుకోనండి. దీనికి కావాల్సిన పదార్థాలు చూసుకుందామా. నేను ఇక్కడ 250 గ్రాముల కందిపప్పు, అలాగే 3 పెద్ద టమాటా, 3 పెద్ద ఆనియను, అలాగే కొద్దిగా చింతపండు, ఒక 4 టేబుల్ స్పూన్ అంత కారం పొడి, కొద్దిగా 1 టేబుల్ స్పూన్ ధనియాలు తీసుకుంటున్నానండి. ముందుగా ఈ కందిపప్పు అంతటిని వాటర్ వేసి బాగా కడుక్కుంటున్నాను. చూడండి, ఇలాగ కడుక్కొని పక్కన పెట్టేసుకొని కొన్ని ఒక హాఫ్ టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకుని ఉన్నాను. అందులోకి కట్ చేసుకున్నటువంటి ఉల్లిపాయలు, తర్వాత టమాటా ముక్కలు వేసేసుకోనండి. అలాగే చింతపండు కానీ యాడ్ చేయండి. ఇలాగా టమాటా ముక్కలు అన్నీ వేసుకున్న తర్వాత నేను చూడండి చిల్లీ పౌడరు 4 టేబుల్ స్పూన్ పడుతుంది. ఒకవేళ మీరు కారం తినాలనుకుంటే 5 టేబుల్ స్పూన్ వేసుకోవచ్చు. కొద్దిగా పసుపు యాడ్ చేసుకొని చూడు, కొద్దిగా అండి ధనియాలు వేస్తున్నాను. ఎందుకంటే ధనియాలు వేస్తే మనకి డైజెషన్ అవ్వడానికి వేస్తున్నాను ఫ్రెండ్స్. ఖచ్చితంగా వేసుకోనండి. ఒకవేళ వద్దంటే స్కిప్ చేయండి. 1 లీటర్ వాటర్ వేసేసుకొని ఇలాగా 4 విజిల్స్ పెట్టుకొని గ్రైండ్ చేసుకోనండి. తగినంత సాల్ట్ వేసుకొని ఇలాగా ఈ కన్సిస్టెన్సీలో పప్పుని బాగా మెదుపుకొనండి. ఒకవేళ మీకు ఇంకా పప్పు మెదుపుకుంటే ఇంకొక 1 విజిల్ పెట్టుకోనండి. ఇలాగ ఉండాలి. తర్వాత 1.5 గెరిట ఆయిల్ వేసి ఆవాలు, అలాగే ఎండుమిర్చి, తెల్లవాయలు వేసుకొని ఇవి వేగిన తర్వాత ఉల్లిపాయ అండి, మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా కట్ చేసుకొని వేసుకొని బాగా వేయించండి. వేయించాకే దింపుకుంటున్నాము, ఇంకా పోపు సిద్ధమైపోయింది అన్నప్పుడు కరివేపాకు వేసుకొని దింపేసుకోనండి. ఎంతో ఈజీ అయినా టేస్టీ అయినా కమ్మటి టమాటా పప్పు రెడీ అయిపోయిందండి. దీని కాంబినేషన్ నేను చిల్లీ చికెన్ చేశాను, చాలా బాగుంటుంది. మన ఛానల్లో అది కానుంది, చూసేసేయండి. మరి మీకు నచ్చిందా? ట్రై చేస్తారా నా పద్ధతిలో? మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోనండి ఫ్రెండ్స్.